ఎందుకంటే 2002లో 65,000 ఆటోలు ఉన్నప్పుడు ఆటోలు ఎక్కువైపోయినాయి అనే నెపంతో పర్మనెంట్లు బంద్ చేసారు సిటీలో, ఇంకో కొత్త బండ్లు రావద్దని.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త బండ్లు రావట్లేవు.
వస్తున్నాయి కానీ కొత్త బండ్లు, ఆటోలు.
కొత్త బండ్లు వస్తున్నాయంటే పాత బండ్లు ఏవైతే పాతగైనాయో ఆ బండిని మొత్తం కట్ చేసేయాలి.
ఉమ్. ఆ.
కట్ చేసి ఆ బండి పేపర్ మీద ఇంకొక బండి ఇస్తాడు, ఆ పర్మనెంట్ మీద ఇంకో బండి.
ఆహా, ఆ పర్మనెంట్ మీద వేరే. ఉమ్.
ఆ విధంగా ఇప్పటికి 2002 నుంచి 2022 దాటిందంటే దగ్గర దగ్గర 20 ఏళ్ళు లేనట్టే కదా.
20 ఏళ్ళు అయింది. ఉమ్.
20 ఏళ్ళ సంది కొత్త బండ్లు రాకుండా పర్మనెంట్లు ఆపింది ఇలా ప్రభుత్వం.
ఆ.
ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఎట్లయినా మరి ఎవడో నేర్చిన పని వాడు బతకాలి కదా అని చెప్పేసి దాన్ని నడుపుతుంటే ఇప్పుడు ఏమైందంటే రోజు రోజు పెరిగిన రేట్ల ప్రకారంగా ఈ బండికి ఇలా 2.5 లక్షల రూపాయలు అయితే ఆటోకి పర్మనెంట్ రేటు 2,20,000 అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే 4,70,000 ఇవాళ హైదరాబాద్లో ఆటో.
ఉమ్.
అంటే ఇది 4,70,000 4,80,000 ఆటో పెట్టుకొని సరే బ్రతుకుదామని తీసుకుంటే మళ్ళీ బయట జిల్లాల ఆటోలు వచ్చి తిరుగుతున్నాయి.
ఉమ్. అవు.
బయట జిల్లాల ఆటోలను మరి అరికడతారా? ఇవాళ ఆటో ఎక్కువ అయిపోయినాయి అని చెప్పిన ప్రభుత్వము ఇవాళ బయట జిల్లాల ఆటోలు తిరుగుతుంటే కనీసం చూసుకుంటూ కూడా వదిలేస్తలేరు. నేను
అవి ఫైన్ వేస్తారు కదా అన్న వేరే ఆటోలు.
ఏడ ఫైన్ వేస్తారు? ఎప్పుడన్నా మేము దాని మీద హెచ్చరించినప్పుడు మాత్రం ఒక 10 బండ్లు 20 బండ్లు పడతారు, కథం ఆపేస్తారు.
ఉమ్.
వీళ్ళ పని వీళ్ళు, తెల్లారుతుంది పొద్దుకుతుంది.
ఉమ్. ఉమ్.
ఇవాళ రోజు రోజుకు సరే చూద్దాం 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 అంటున్నాగానే అవి ఏమవుతుందంటే బయట జిల్లాల ఆటోలో తిరిగినప్పుడు నేను 2-3 సార్లు ట్రాఫిక్ ఎస్ఐ గారిని వాళ్ళు ఇలాంటి తార్నాకలు కానీ అక్కడక్కడ నేను కోరింటి కాడ కానీ హెచ్చరించిన నేను, సార్ మీ ముందే ఈ బండి పోతుంది, ఈ బండిని పడతలేరు ఎందుకు మీరు అన్న, ఇది మాకు సంబంధం లేదు, మేమేమన్నా లైసెన్స్ అడుగుతాం, ఏమన్నా ఫ్రంట్ ఇలా ముందులో కూర్చోబెడితే అడుగుతాం, ఏమన్నా పైన మాలేసుకొని పోతే అడుగుతాం, లైసెన్స్ అడుగుతాం, ఇవే అడుగుతాం, కానీ మేము ఈ బండ్లను పట్టే అధికారం మాకు లేదు, ఆర్టీఏ వాళ్ళు పట్టుకోవాలా బాబు అని చెప్పి.
ఉమ్. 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 ఉహు.
సో ఆర్టీఏ వారికి వినతిపత్రం ఎన్నోసార్లు ఇచ్చినాం.
ఉమ్.
అయినా కూడా వినతిపత్రం ఇచ్చినప్పుడు 5 రోజులు 10 రోజులు ఒక 10 బండ్లు 20 బండ్లు 50 బండ్లు పట్టేస్తారు, కథ మళ్ళీ వదిలేస్తారు.
ఉమ్.
అంటే ఇవాళ ఒక మహబూబ్నగర్ అయితేంది, పటాన్ చెరువు అయితేంది, నల్గొండ అయితేంది, భువనగిరి అయితేంది, నిజామాబాద్ అయితేంది, ఈ చుట్టుపక్కల జిల్లాల ఆటోలు మొత్తం హైదరాబాద్లో ఉన్నాయి.
ఉమ్.
మరి వాటిని పడతారు. ఇంతకుముందు ఏంటంటే దొంగసాటం ఎక్కడో ఒక జాటగా వచ్చేది. ఇవాళ సికింద్రాబాద్ స్టేషన్లో తిరుగుతారు. సికింద్రాబాద్ స్టేషన్లో ఒక ఆటో తీసుకొని పోయి ప్యాసింజర్ దింపుదామంటే, ఆ ప్యాసింజర్ దింపుదాం అన్నప్పుడు ఒక ప్యాసింజర్ ఏమంటారంటే ఇంకో 10 నిమిషాలు 20 నిమిషాలు ట్రైన్ టైం ఉందనుకోండి, బాబు మేము బయట దిగుతామమ్మా ఆపంటే బయట దింపుతుంటే కథం, అది పాపం అయిపోతుంది.
ఉమ్.
ఫోటో కొడితే 1000 రూపాయలు.
ఉమ్.
బాట నడుస్తానికి లేదు. ఇంతకుముందున్న కనీసం అక్కడైతే రోడ్ల మీద ఉన్న ఫుట్పాత్ మీద ఉన్న బండ్లు చిన్న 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 వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారంటే ఒక మాట. ఇవాళ కొత్తగా పూల బండ్లు అయితేంది, పళ్ళ బండ్లు అయితేంది రోడ్ల మీద పెడుతుంటే వాటిని మాత్రం అరికడతలేరు. మేము రోడ్డు పర్మనెంట్ 1,20,000 సారీ 2,20,000 రూపాయలు పర్మనెంట్ పెట్టి రోడ్డు మీద తిరగదానికి పర్మనెంట్ పెట్టి కొన్నా కూడా మమ్మల్ని ఒక్క నిమిషం ఆపితే దండగేస్తున్నారు, 1000 రూపాయలు దండగేస్తారు స్టేషన్ చుట్టూ ఆవరణలో.
ఆ పండ్లు అవి ఫుట్పాత్ మీద పెట్టిన అన్ని తీసేస్తున్నారు కదా ఇట్లా కూడా.
తీసేయడం కాదు, ఇంకెక్కువ పెంచారు. ఇప్పుడు తీసేయడం కాదు, ఇంకెక్కువ పెంచారు. ఎందుకనండి, ఫుట్పాత్ మీద కాకుండా ఫుట్పాత్ యువతలో కూడా పెడతారు. అదే ఆల్పా హోటల్ కాడ చూడండి, దాని ఆల్పా హోటల్ కాడ ముందు చూడండి, గణేష్ టెంపుల్ ముందు చూడండి, గింత గింత గంపలు పెట్టుకుని ఈచాడికి లైన్ మీద కూర్చుంటారు.
ఇక బతకాలే కానా మరి అట్లా అంటే ఎట్లా?
అయితే ఇదేమంటారంటే వాళ్ళని బతుకోద్దు అంటలే నేను. అంటే వాళ్ళు గంటలు గంటలు కూర్చుంటే నో ప్రాబ్లం, రోడ్డు పార్క్ రోడ్డు మొత్తం జామ్ చేస్తే బాధ లేదు. బయట జిల్లాల ఆటోలు వచ్చి తిరిగితే వాటిని పట్టడానికి మీకు సమయం లేదు. మేము మాత్రం 2,20,000 రూపాయలు పర్మనెంట్ పెట్టి కొన్నప్పుడు కనీసం మేము ప్యాసింజర్ని ఒక్క నిమిషం చలో బై స్టాపింగ్లో కొట్టొద్దు, నువ్వు పార్కింగ్ చేస్తే కొట్టండి. ఒక్క నిమిషం స్టాపింగ్ లేకుండా నువ్వు వెనకంగా ముందు వచ్చి ఫోటో కొడతావు, కొట్ట కొట్ట తిట్టకుండా మందు పెట్టినట్టు ఫోటోలతో ఇవాళ వేల వేల రూపాయలు మేము ఛాలెంజ్ కట్టలేక చాలా నష్టపోతున్నాం.